వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఎలా మాట్లాడారు ఏం మాట్లాడారు అన్నది ప్రపంచం అంతా అదంతా ఆ ప్రెస్ మీట్ అంతా చూస్తా ఉంటే ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి ఆ ప్రెస్ అతని మాటలు ఒక చెవుల వినిపిస్తా ఉంటే మైండ్ లో రన్ అవుతుంది ఏంటి రన్ అవుతుంది తెలుసా ప్రజలందరికీ ఇదే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసిన అరాచకాలన్నీ ప్రజల మైండ్ లో రివైండ్ అవుతున్నాయి ఎలా రివైండ్ అవుతున్నాయి మాట్లాడితే లో అండ్ లేదు లో అండ్ లేదు లో అండ్ లేదు అసలు నాకు అర్థం కాలేదు ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు చలో ఆత్మ కూరని చెప్పి పిలిపిస్తే నువ్వు ఇంటి దగ్గరకు వచ్చి తాడులు కట్టి గేట్లకు తాడులు కట్టి ఆయన హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా మర్చిపోయాడు ఆయన వైజాగ్ టూర్ పెట్టుకుంటే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రానివ్వకుండా గూండాలను పెట్టి అతని మీద దాడి చేయించిన పరిస్థితి మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన ఇప్పుడు ఆయన ఎక్స్ సీఎం ఎక్స్ సీఎం గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన చేసిన అరాచకాల్లో ఏదో మచ్చుకుని చెప్తున్నా అదే విధంగా రామతీర్ధాలకి రాముడు తల నరికేశారని రామతీర్థాలకి గౌరవ అప్పుడు సీఎం ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వెళ్తే లారీలను అడ్డగా పెట్టి రోడ్డు మీద కూర్చోబెట్టిన సందర్భం మర్చిపోయాడు ఆయన ఇదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటన పెట్టుకుంటే బస్సు యాత్ర చేస్తే ఆ బస్సు మీద రాళ్లు రువితే అది భావ స్వేచ్ఛ ప్రకటన అని నీ పోలీస్ చేత ఒక రోజు మాట్లాడించిన సందర్భాన్ని మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి అదే విధంగా మనం ఆలోచన చేసుకుంటే ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి ఏ సందర్భంలో పార్టీ ఆఫీస్ మీద దాడులున్నాయని దాడులు జరిగినాయ్ ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది ఎందుకు ఇలా జరుగుతుంది డీసీపీ ఆఫీస్ పక్కనే ఉన్న పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది అంటే అది మాకు బీపీలు పెరిగిపోయినా మా కార్యకర్తలకి బీపీలు పెరిగి చేశారు అని సాక్షాత్తు సీఎం కుర్చీలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరు జనాలు మర్చిపోయారు అనుకుంటున్నారా అదే విధంగా మనకి మన కస్టోడియల్ టార్చర్ నేను మాట్లాడాడు ఎవడో వీడియో చూసుకుని ఎమ్మెల్యే వీడియోలో చూపిస్తూ పోలీసులు ఇలాగ మమ్మల్ని ఇబ్బంది పెట్టారని మాట్లాడారు ఆ సంస్కృతికి మాది కాదబ్బా కస్టోడియల్ టార్చర్ పెట్టి ముసుగులు వేసుకుని కొడుతూ వీడియో కాల్ లో చూసి ఆనందపడిన సందర్భాలు మీరు మర్చిపోయినామో కానీ ప్రజలు ఇంకా మర్చిపోలేము మేము ఎలాగో మర్చిపోలేము ప్రజలు కూడా మర్చిపోలేము లోకేష్ గారి మీద కేవలం ప్రశ్నించినందుకు ఇరవై మూడు కేసులు పెట్టిన పరిస్థితి మర్చిపోయారు మరి ఈ రోజు నువ్వు వచ్చి లాన్ ఆర్డర్ గురించి మాట్లాడతావు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతావు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావు పవన్ కళ్యాణ్ అక్కడ సీఎం మీద కేసులు ఉన్నాయి డిప్యూటీ సీఎం మీద కేసులు ఉన్నాయి సీఎం రోడ్ ఇప్పుడున్న సీఎం గారిని రోడ్డు మీద నిలబెట్టావు డిప్యూటీ సీఎం గారిని రోడ్డు మీద పడుకోబెట్టావు ఇప్పుడున్న స్పీకర్ గారి మీద కేసులున్నాయి డిప్యూటీ స్పీకర్ గారి కస్టడీలు టార్చర్స్ ఉన్నాయి హోమ్ మినిస్టర్ నా మీద ఇరవై మూడు కేసులున్నాయి అలాంటిది చూసుకుంటే మొత్తం అందరు మినిస్టర్స్ మీద అందరి ఎమ్మెల్యేస్ మీద సుమారు నైంటీ పర్సెంట్ మీద కేసులు ఉన్నాయి అదేవో హత్యల కేసులో కబ్జాల కేసులో దొంగతనాల కేసులు ఆ కేసులు ఈ కేసులు కాదండి కేవలం ప్రశ్నించినందుకు మా మీద పెట్టిన కేసులు ఇవన్నీ నువ్వు ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నావు